హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈ సీజన్లో దొరికే పండు మిర్చితో pandumirchinilvapachadi చేద్దాం రండి. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. pandumirchi ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు తీసుకొచ్చుకొని పచ్చడి పెట్టుకున్నాము అంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే సీజన్ వరకు చక్కగా నిల్వ ఉంటుంది. రండి మరి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ pandumirchi తీసుకున్నానండి. కాస్త లావుగా ఉన్నవి, గట్టిగా ఉన్నవి చూసి తీసుకొచ్చుకోవాలి. వీటిని మూడు నాలుగు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పొడిగుడ్డతో తుడుచుకొని ఫ్యాన్ కింద వాటర్ మొత్తం ఆరిపోయే వరకు ఆరపెట్టుకోండి. ఒక్క చుక్క తడి కూడా ఉండకూడదు. ఒక ఆరెంజ్ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి నేను. మీరు మీ పులుపుని బట్టి చింతపండుని తగ్గించడం కానీ పెంచడం కానీ చేసుకోవచ్చు. దానికి ఉన్న నారలు కానీ పొట్టు కానీ ఉంటే ఒలుచుకొని శుభ్రంగా చేసి పెట్టుకోండి. అలాగే పచ్చళ్ళలో వేయడం కోసం పొడి ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ నిండుగా మెంతులు, ఒక టీ స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకొని వీటిని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకోండి. ఇందులో ఒక టీ స్పూన్ నిండుగా ఆవాలు కూడా వేసుకొని అన్నీ కలిపి మెత్తని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే పచ్చడి కోసం పోపు కూడా ఇప్పుడే పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే పోపు చల్లారిన తర్వాత పచ్చడి మనం యాడ్ చేస్తాం కాబట్టి పోపు ఇప్పుడు పెట్టుకుంటే అది చల్లారుతూ ఉంటుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక బౌల్ నిండుగా ఆయిల్ వేసుకోండి. ఇందులో వన్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవి ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మాత్రమే కచ్చాపచ్చాగా దంచుకున్న కాస్తాన్ని వెల్లుల్లి వేసుకోండి. అలాగే నాలుగు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. అలాగే గుప్పడు కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారపెట్టుకోండి. మనం తీసుకున్నటువంటి పండు మిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అన్ని మిర్చీలను ఈ విధంగానే కట్ చేసుకోండి. కట్ చేసుకున్నటువంటి pandumirchi ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. సగం వరకు తీసుకోండి. ఇందులోనే మనం పక్కన పెట్టుకున్నటువంటి చింతపండుని కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టండి. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకోండి. ఇవి పదమూడు పద్నాలుగు వెల్లుల్లి దాకా ఉంటాయి. ఇందులోనే మిగిలిన pandumirchi ముక్కల్ని కూడా వేసుకొని సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్తో సాల్ట్ని కొలుచుకున్నాను. నేను కల్లుప్పును తీసుకున్నానండి. మీరు నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇందాక పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మెంతి జీరా పౌడర్ని ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేలాగా మెత్తగా మిక్సీ పట్టండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. కాస్త ఉండి ఉండనట్టుగా బరకగా ఉన్నా కూడా చాలా బాగుంటుందండి మనం తింటూ ఉన్నప్పుడు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని మనం ఇందాక పోపు పెట్టుకొని చల్లార పెట్టుకున్నాం కదా అండి, అందులోకి యాడ్ చేసుకుందాం. పోపు మొత్తం చల్లారిపోయింది కదా అండి, ఇందులోకి మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నటువంటి pandumirchi పచ్చడిని ఇందులో వేసుకొని పోపు మొత్తం పచ్చడితో మిక్స్ అయ్యేలాగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా పోపు మొత్తం చక్కగా మిక్స్ చేసుకున్నారు అంటే మన pandumirchi పచ్చడి రెడీ అయిపోతుందండి. దీనిని వెంటనే అయినా తినచ్చు, లేదంటే ఒకరోజు ఊరిన తర్వాత అయినా కూడా తినచ్చు. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెడితే రెండు సంవత్సరాల వరకైనా కూడా అలాగే ఉంటుందండి. అదే బయట పెట్టుకున్నా కూడా వన్ ఇయర్ పైనే తినొచ్చు. అసలు ఈ పచ్చడ పోపు వేసుకోకుండా అయినా కూడా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి అయితే చాలా కమ్మగా ఉంటుంది. కానీ నేను ఇక్కడ పోపు వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది నేను నెక్స్ట్ డే చూపిస్తున్నాను. పచ్చడి మొత్తం చక్కగా ఊరిపోయింది. ఇప్పుడు దీనిని ఒక గాజు సీసాలోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, pandumirchi నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా పండు మిర్చిని తీసుకొచ్చుకొని ఈ సీజన్లో ఖచ్చితంగా ఈ పచ్చడిని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.